విశాఖ పెందుర్తి నియోజకవర్గం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యోగి దివాకర్ జన్మదిన వేడుకలు పెందుర్తిలో దివాకర్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివాకర్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ తమ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులతో జరుపుకోవడం తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పార్టీ పురోభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని ఈ కార్యక్రమంలో విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొంప గోవిందరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడారి రమేష్ నాయుడు, షేక్ షఫీ, ముక్కా రామనాయుడు, లక్షోజీ, మాజీ గౌరీ సేవా సంఘం అధ్యక్షుడు ఆళ్ల రాము, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Visakha staff reporter Ramaswamy.
ఉక్కు రామనాయుడు గారు, అలాగే తమ్ముడు ఆల్రాము, అలాగే తమ్ముడు షఫీ, లక్ష్మోజీ మరియు
అన్న ఇటు చూడండి అన్న.
many happy returns of the day.
Thank you, thank you తమ్ముడు, thank you.
Electronic మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా విశాఖ జిల్లాలో ఉంటూ విశాఖ కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో ఎదిగి ఈరోజు ఇంత స్థానాన్ని సంపాదించిన వేగి దివాకర్ గారి యాభైయో జన్మదిన శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ తరఫున తెలియజేయడం జరిగింది. నాతో పాటు విచ్చేసిన మా మా జనరల్ సెక్రటరీ కాకినాడ చంద్రబాబు గారికి, అలాగే సురేష్ గారికి, మిగతా రమేష్ గారికి అందరూ కూడా ఆయన జన్మదినాల్లో ఈ పండగలో మా మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రేపు రానున్న కాలంలో మా మేడం శైలి శర్మిల గారి ఆదేశాల మేరకు విశ ఉత్తరాంధ్రలో గ్యారంటీగా విజయం సాధించడం అయితే ఖాయం. రెండు వేల ఇరవై నాలుగులో గ్యారంటీగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా అనేక గ్యారంటీ ఇచ్చి ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి రేపు రానున్న కాలంలో కూడా ఈ పెందుర్తి అభ్యర్థిగా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థికి మరియు విశాఖ పార్లమెంట్గా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి.
Ramesh, please pick up.
నాలుగు వందల నాలుగు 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 వందల లక్షల రూపాయలు ఉంటేనే కానీ సిటీ డెవలప్ చేయడానికి అవ్వదు అని చెప్పేసి అన్న వ్యక్తులు. దాని తర్వాత ఐదు సంవత్సరాలు కనీసం ఏమీ చేయకుండా వాళ్ళు వదిలేశారు. ఆ తర్వాత నేను డెవలప్ చేస్తాను, కంపల్సరీ అమరావతిని డెవలప్ చేస్తాను, రాజధాని డెవలప్ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ఇంకొక పార్టీ నాయకులు జగన్ గారు మరి గత గడిచిన ఐదు సంవత్సరాలు బట్టి ఏం డెవలప్ చేశారు, ఏం హామీలు ఇచ్చారు, ఎంతవరకు నిరూపించారు అని చేశారు అని కూడా మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ ఆ ముగ్గురు కలిశారు. లవ్ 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 ట్రాక్ ముగ్గురికి నడిపి నడుస్తుంది. ఒక పక్క బీజేపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఒక కూటమిలో ఉంటే, చంద్రబాబు మళ్ళీ జగన్ జగన్ గారి కూటమి ఇంకో కూటమి నుంచి వెనకాల నుంచి చేతులు కలుపుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు బీజేపీ అంటే బాబు, జగను, పవను అనే నినాదం ఈరోజు నడుస్తుంది. అది వాస్తవం కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూకటివేళ్లతో ఎక్కలాగాలనే ఉద్దేశంతో ఏమీ చేయలేని పరిస్థితి. క్యాండిడేట్లు అనౌన్స్ చేయొచ్చు. అందులో నేను ఉండొచ్చు, మా తమ్ముడు ఉండొచ్చు, లేకపోతే మా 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 సఫీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళందరిలోని వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సభ ప్రచారంలోని ఉన్నాయి. విశాఖపట్నంకి మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంది. అలాగే పెద్ద నాయకులు ప్రియాంక గాంధీ గారు, ఖార్గే గారు వీళ్ళందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద వచ్చే అవకాశం ఉంది. విశాఖపట్నానికి కూడా వచ్చే అవకాశం ఉంది. రండి దానా రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం అయితే ఉన్నది. షర్మిల గారు కంపల్సరీ ప్రతి నియోజకవర్గంలోని బస్సు యాత్ర ఆవిడ వస్తుంది, ముందే చెప్పి ఉన్నారు, అఫీషియల్గా అనౌన్స్ చేయవలసి ఉన్నది. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా బస్సు యాత్రలోనే ఆవిడ యాభైవ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినటువంటి మిత్రులందరికీ, నా కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అనకాపల్లి మీడియా ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించినటువంటి పార్టీ అధినాయకత్వానికి, ముఖ్యంగా మా యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, రుద్రరాజు గారికి, సిడబ్ల్యూ సభ్యులు రుద్రరాజు గారికి, సిడబ్ల్యూ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, సిడబ్ల్యూ సభ్యులు రాజ్యసభ సభ్యులు కేవీపీ రామచంద్రరావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారికి, బొడ్డు శ్రీను గారు మన విశాఖపట్నం అనకాపల్లి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ బొడ్డు శ్రీను గారికి, మా మీడియా వ్యవహారాల ఇన్ఛార్జ్ తులసిరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు అప్పచెప్పిన బాధ్యతని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎవరికి ఇచ్చినా కానీ అందరూ ఆ విజయానికి సహకారం వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తానని, కష్టపడి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్స్ ఎంపీకి ఎమ్మెల్యేకి కలిపి దాదాపు పద్నాలుగు వందల పైచీలకు అప్లికేషన్స్ పెట్టున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాగే మిగతా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ వీళ్ళందరూ కూడా అభ్యర్థుల మీద పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. తప్పకుండా ఎవరో ఒక క్యాండిడేట్ని మంచి క్యాండిడేట్ని ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇవ్వాలనే తపనతోనే ఎంపీ క్యాండిడేట్లకి ఎమ్మెల్యే క్యాండిడేట్లకి ఇవ్వాలనే తపనతో.